విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు నిజమేనా? ఇప్పుడు అది నిజంగా ఆంధ్రుల హక్కు కాబోతుందా? ప్రైవేటీకరణ విషయంలో ఒక క్లారిటీ వచ్చేసినట్టేనా? లేదా ఇప్పుడున్న పరిస్థితుల్లో విశాఖ స్టీల్ ప్లాంట్ అప్పులు పాలైపోయింది, నష్టాల్లో కూరుకుపోయిన నేపథ్యంలో పదకొండు వేల కోట్ల రూపాయలు కేంద్రం నుంచి వచ్చిందా? దీన్ని రాజకీయంగా ఎవరికి వాళ్ళు తమ ఖాతాలో వేసుకుని ఆ క్రెడిట్ మాదే అని చెప్పుకునే ప్రయత్నం కూటమి ప్రభుత్వం ఎలాగ సహాయ సహకారాలు అందిస్తుంది కాబట్టి కేంద్రం తెలుగుదేశం పార్టీకి అనూహ్యంగా కలిసి వచ్చిన ఒక క్రెడిట్, మోడీ వల్ల బాబు గారికి వస్తున్న క్రెడిట్లో ఇది ఒక భాగమా? అసలు ఏం జరుగుతుంది స్టీల్ ప్లాంట్ వ్యవహారంలో? కేంద్రం అసలు ఆలోచన ఏంటి, మనసులో ఉన్నది ఏంటి, బయట పెట్టారా? ఇంకా ఇది అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, మొదటి నుంచి ఉద్యమాలు లేదంటే ఒక ఎమ్మెల్యే రాజీనామా, వైఎస్ఆర్సీపీ కూడా పాదయాత్ర చేసింది, అప్పుడు విజయసాయి రెడ్డి గారు కూడా పాదయాత్ర చేశారు విశాఖలో. వీటన్నిటి ప్రతిఫలమా అసలు ప్రైవేటీకరణకు ఈ పదకొండు వేల నలభై నాలుగు వందల కోట్లకు అసలు ఏమాత్రం సంబంధం లేదా?
అందరి ప్రయత్నము కలిస్తేనే ఇది సాధ్యమైందనుకోవాలి. ఎందుకంటే కుమారస్వామి చాలా స్పష్టంగా చెప్పారు, వాస్తవంగా ప్రైవేటైజ్ చేద్దాం అనుకున్నారు, మూసేయాలని ఎవడనుకోడు అంత పెద్ద ప్లాంట్ని.
అంటే ప్యాకేజీ రూపమా?
ప్రైవేటైజ్ చేద్దాం అనుకుంటే అప్పట్లో jagan ప్రభుత్వం అసెంబ్లీలో దాని మీద చర్చ పెట్టి తీర్మానం చేసింది, ప్రైవేటైజ్ చేయడానికి వీల్లేదన్నటువంటిది.
అవును.
ఆ సందర్భంలో అది ఆగింది. ఆ తర్వాత చూస్తే దాని నష్టాలని భర్తీ చేయడానికి అసలు సమస్య ఏంటి, దానికి క్యాప్టివ్ మైన్స్ అంటారు. అంటే దానికోసం అంటూ ఒక మైన్ లేదు.
అవును.
ఇప్పటిదాకా ఏంటంటే ప్రైవేటుగా దొరికేటటువంటి ముడి ఖనిజాన్ని కొనుక్కుని అది వాడుతుంది. ఇప్పుడు మన దగ్గర ఉన్నటువంటి బావిలో నుంచి మనం నీళ్లు తోడుకుంటే ఖర్చు ఉండదు. అదే మనం గనక ఏ వాటర్ ప్లాంట్ వాళ్ళ దగ్గర నుంచి కొంటే ఎంత అవుతుంది? ఒక ఇంటికే చూసుకుంటే మనం మన ఇంటి దగ్గర బోర్ వేసుకున్నాం అనుకోండి, మనం ఆ బోరుకయ్యే కరెంటుకి ఖర్చు పెడతాం. అదే గనక వాటర్ రోజు ట్యాంక్ తెప్పించుకోవాల్సి వస్తే ఓ ట్యాంక్ కట్టించుకుని దానికి ఎంత ఖర్చు అవుతుంది?
అవును.
డబుల్ త్రిబుల్ ఫోర్ టైమ్స్ అవుతుంది సహజంగా. ఎందుకంటే అది అక్కడ ట్యాంకులో పోసినా మళ్ళీ మోటార్ వాడాల్సిందే కదా.
అవును.
అట్లాగే స్టీల్ ప్లాంట్కి సంబంధించి సమస్య ఏమైంది, సొంత క్యాప్టివ్ మైన్స్ లేకపోయేటప్పటికి అది పెద్ద సమస్యగా మారింది. వేరే వాళ్ళ దగ్గర నుంచి కొనేటప్పుడు రేట్ ఎక్కువ అవుతుంది. ముడి సరుకు రేట్ ఎక్కువైనప్పుడు దాని అవుట్పుట్ ప్రొడక్షన్ కూడా రేట్ ఎక్కువ అవుతుంది. యాక్చువల్గా చెప్పాలంటే హై క్వాలిటీ స్టీల్ ఉత్పత్తి అవుతుంది విశాఖ స్టీల్ ప్లాంట్. కానీ దానికి కావలసినటువంటి రా మెటీరియల్కి అట్లాగే దాని ట్రాన్స్పోర్టేషన్కి అయ్యే కాస్ట్ వలన అది నష్టపోతూ వచ్చింది. దానికి తోడు ఓవర్ సిబ్బంది ఉన్నారు, అవసరానికి మించిన సిబ్బంది ఉన్నారు. జీతాలు తీసుకుంటున్న వాళ్ళల్లో పనిచేసేటటువంటి వాళ్ళ సంఖ్య ఏమో నలభై యాభై శాతం ఉంటే దాన్ని కవర్ చేయడం కోసమని అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ని పెద్ద ఎత్తున పెట్టుకోవాల్సి వచ్చింది. ఇది ఒక భారం అవుతూ వచ్చింది. దాన్ని పరిష్కరించాలంటే కార్మిక సంఘాలు, ఐక్య ఉద్యమాలు ఈ గోల నడుస్తుంటుంది.
అవును.
దాన్ని అందుకని ఎటు పరిష్కరించకుండా వదిలేశారు. ప్రైవేట్కి ఇచ్చేస్తే అంతా ఇక మన చేతికి మట్టి అంటది కదా అని దులుపుకుందాం అనుకున్నారు.
హ్మ్.
కానీ ఈ విశాఖ స్టీల్ ప్లాంట్ అంటే ఆంధ్రుల హక్కు అన్నటువంటి, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అన్న నినాదం నుంచి వచ్చింది అన్నటువంటి ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్త నమ్మేటటువంటిది. ఒకప్పుడు ఆ ఉద్యమంలో ఆనాటి జనతా వాళ్ళు కూడా పాల్గొన్నటువంటి వాళ్ళు కాబట్టి ఆ విధమైనటువంటి ఆలోచన ఉంది, దాన్ని పోగొట్టకూడదు అన్నటువంటిది.
హ్మ్.
ఇప్పుడు ఒక రెండు రకాలైనటువంటి దాంతో కేంద్ర ప్రభుత్వం ఇందులో ఇన్వాల్వ్ అయింది.
హ్మ్.
ఒకటేంటయ్యా అంటే ఇప్పుడు ఇంటర్నేషనల్గా స్టీల్కి బాగా గిరాకీ పెరిగింది, రేట్లు బాగా దొర వస్తున్నాయి, లభిస్తున్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మన నుంచి ఎక్స్పోర్ట్లు చైనా నుంచి తగ్గింది ఎక్స్పోర్ట్, ఎందుకంటే చైనాలో ఆ కంపెనీలకు కొంత క్రైసిస్ వచ్చింది, పవర్ క్రైసిస్ ఏమొచ్చిందో తెలియదు కానీ క్రైసిస్ వచ్చింది.
హ్మ్.
దాంతో ఇండియన్ స్టీల్ మీదన ఎక్కువగా ఎక్స్పోర్టేషన్ నడుస్తుంది. దీన్ని వినియోగించుకోవాలి అంటే మనకి ఇక్కడ ప్రొడక్షన్ భారీగా ఉత్పత్తి కావాలి, దానికి అనుగుణంగా పరిశ్రమలు పెరగాలి.
హుహు. హ్మ్.
ఉన్న పరిశ్రమలు మూసేసుకుంటూ కొత్త పరిశ్రమలు పిలుచుకుంటే ప్రయోజనం ఏంటి?
హ్మ్.
ఎందుకు ఇప్పుడు మిట్టలు తెస్తాడు, లేకపోతే ఇంకొకరు తెస్తారు ఇంకొకరు తెస్తారు అంటుందంటే స్టీల్ ప్లాంట్ మీద ఎందుకు ఆసక్తి చూపెడుతున్నారు జిందాల్ వీళ్ళందరూ అంటే ఇప్పుడు అవకాశాలు పెరిగినాయి అన్నమాట.
ఓకే. హ్మ్.
ఇంకొక వైపున ఏంటయ్యా అంటే ఇదివరకు నవీన్ పట్నాయక్ గవర్నమెంట్ ఉంది ఒరిస్సాలో. అప్పట్లో వాస్తవంగా విశాఖ స్టీల్ ప్లాంట్కి ఒక గనిని కేటాయించింది కేంద్ర ప్రభుత్వం.
హ్మ్. హ్మ్.
మామూలుగా అయితే కనుక మనకి పంతొమ్మిది వందల తొంభై రెండులో ఈ ప్రపంచీకరణలో మనం సంతకం పెట్టిన తర్వాతన ఏ గనైనా సరే ఏదైనా సరే ప్రైవేట్కి ఇవ్వాల్సిందే కానీ, అంటే వేలం వెయ్యాలి. ఈవెన్ ప్రభుత్వ రంగ సంస్థలు కూడా వేలంలో కొనుక్కోవాల్సిందే కానీ వాటిని ప్రత్యేకించి ప్రోత్సహించకూడదనేది నిబంధన. వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్ డబ్ల్యూటీఓ ఒప్పందం కారణంగా ఆ నిబంధన ఉంది.
హ్మ్.
ఆ కారణంగా మనం దానికంటూ సపరేట్గా ఇవ్వాల, వేలంలో కొనుక్కునే స్తోమత దానికి ఉండట్ల, అందువల్ల ఆగిపోతూ వచ్చింది.
హ్మ్. హ్మ్.
అయితే ఈ మధ్య కాలంలో అమెరికాను కొన్ని దేశాలు ఏం చేస్తుంటే కొన్ని కొన్ని దేశ దేశీయ మార్కెట్ ప్రయోజనాల కోసం అంటూ ఈ నిబంధనలో కొన్నింటి నుంచి బయటకు వస్తున్నాయి, వచ్చి కంటిన్యూ చేస్తున్నాయి, వాళ్ళ వాళ్ళ పరిశ్రమల్ని ప్రోత్సహించుకోవడానికి సిద్ధపడుతున్నాయి.
హ్మ్.
కాబట్టి అదే ఇప్పుడు భారత్కి కూడా ఒక వెసులుబాటు అయింది.
హ్మ్.
అందులో భాగంగా క్యాప్టివ్ మైన్ని కేటాయించింది కేంద్ర ఏది మోడీ ప్రభుత్వం.
హ్మ్.
కానీ సమస్య ఎక్కడొచ్చిందంటే ఒక మైన్ మనం కేటాయించాక ఈ ఏరియాలో తవ్వుతామని చెప్తాం. ఈ తవ్వకానికి అక్కడ ప్రజలు పర్మిషన్ ఇవ్వాలి, నో అబ్జెక్షన్ సర్టిఫికెట్ ఉండాలి.
హ్మ్.
అక్కడ ఏం చేయాలి, ప్రజల్ని అధికారులు మోటివేట్ చేయాలి. అమ్మా ఇక్కడ తవ్వుతాం కానీ ఈ తవ్వడం వల్ల ఏ పర్యావరణ ప్రాబ్లం రాదు, మీకు ఎట్లాంటి అనారోగ్యం ఉండదు, మీకు ఇంకా ఉపాధి అవకాశాలు పెరుగుతాయి, మీ జీవితాలు బాగుపడతాయి అని అక్కడ వాళ్ళని ఒప్పించాలి. ఈ క్యాప్టివ్ మైన్స్, ఈ మైన్స్ ఎక్కడ ఉంటాయి?
హ్మ్.
ఎక్కువగా అటవీ ప్రాంతాల్లో ఉంటాయి. అటవీ ప్రాంతం అంటే గిరిజనులతో ముడిపడి ఉన్నటువంటిది.
అవును.
ఇక్కడ వాళ్ళకి విరుద్ధంగా ఎక్కడా మైనింగ్ చేపట్టడానికి వీలు లేదు.
హ్మ్.
కాబట్టి అప్పట్లో దా ఆ కారణంగా కేటాయించిన కానీ ఆపేసింది సుప్రీంకోర్టు.
హ్మ్.
దీంతో పాటుగా వివిధ గనులకి కేటాయింపును ఆపేసింది. ఎందుకంటే అప్పుడు ఎవరో పిటిషన్ వేసింది ఏంటంటే స్థానికంగా ఉన్నటువంటి ప్రజల దగ్గర నుంచి ప్రజాభిప్రాయ సేకరణ తీసుకోలేదు అన్న కారణంగా పిటిషన్ వేస్తే అప్పుడు సుప్రీంకోర్టు ఆపేయించింది అనమాట టోటల్గా. అక్కడతో ఆగిపోయినాయి. అయితే కాలక్రమంలో ఏమైందంటే అక్కడ ఆ తర్వాత మరి ప్రజాభిప్రాయం ఎవరు తీసుకోవాలి? అక్కడ ఉన్నటువంటి నవీన్ పట్నాయక్ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం తీసుకోవాలి. వాళ్ళు తీసుకుందామంటే వాళ్ళకి అక్కడ గిరిజనులతో లింకేజ్ ఎక్కువ, ఓట్లు ఎక్కువ వాళ్ళకి. వాళ్ళని ఆల్రెడీ వీళ్ళకి కొంత కమ్యూనిస్ట్ ఐడియాలజీతో లింక్ అయ్యి ఉన్నటువంటి వాళ్ళు కాబట్టి వాళ్ళు ఆ గనుల్ని యాక్సెప్ట్ చేయలే, ఆ ప్రజాభిప్రాయ సేకరణ జరపల. కొన్ని చోట్ల జరిపామని చెప్పేసి రాసేసి రిజెక్ట్ చేశారని రాసేశారు. దాంతో మనకి వాస్తవంగా అక్కడ గని తవ్వితే ఇరవై ఆరు శాతం వాటా విశాఖ స్టీల్ ప్లాంట్కి రావాలన్నమాట ఒక గనిలో. దాంతో విశాఖ స్టీల్ ప్లాంట్ సమృద్ధిగా ఉంటుంది, ఇంకా అవసరమైతే కాస్త రా మెటీరియల్ మిగతా వాళ్ళకి కూడా అమ్మగలదు, అది ఆ విధంగా కూడా డబ్బులు సమకూర్చుకోగలదు. అయితే ఇప్పుడు అక్కడ నవీన్ పట్నాయక్ ప్రభుత్వం దిగిపోయి బీజేపీ ప్రభుత్వం వచ్చింది. రావడం వల్ల వీళ్ళు ఏం చేశారంటే ప్రజాభిప్రాయ శాఖను ఒరిజినల్గా చేశారు. అక్కడ ప్రజలు కూడా వాళ్ళకు ఉపాధి అవకాశాలు వస్తాయి అనేటప్పటికి అక్కడ తవ్వకానికి అనుమతి ఇచ్చారు వాళ్ళు. దాంతో ఇప్పుడు క్యాప్టివ్ మైన్స్ ఓకే అయ్యి ఉన్నది. అంటే ఇప్పుడు రెండు రకాల ప్ర పనిని బీజేపీ ప్రభుత్వం చేసి పెట్టింది. ఒకటి క్యాప్టివ్ మైన్ ఓకే అయిపోవడం, దాంతో రా మెటీరియల్కి ప్రాబ్లం ఉండదు ఫ్యూచర్లో. నెంబర్ టూ వచ్చేటప్పటికి ఫైనాన్షియల్ అసిస్టెన్స్. ముందు ఇప్పటికే ఏడాదికి ఐదు వేల కోట్లు, ఏడాదికి నాలుగు వేల కోట్లు ఇట్లాగా అప్పుల పాలైపోతుంది, అప్పుల మీద వడ్డీలు తీర్చుకోవడానికి. దీంట్లో రివైవల్ ప్యాకేజీ కింద పదకొండున్నర వేల కోట్లు ముందు రెగ్యులర్ ఫర్ సిస్టమ్ రన్ చేస్తూ మూడవ ఫర్నిష్ అంటే మూడవ పొయ్యి ఆగిపోయింది. అది ఇది సంపూర్ణంగా రా మెటీరియల్ వచ్చి సంపూర్ణంగా మూడు ఫర్నిష్లు పనిచేస్తే పూర్తి స్థాయిలో రా మెటీరియల్ అదే పూర్తి స్థాయిలో మెటీరియల్ ఉత్పత్తి అయితే నష్టాలు ఉండవు, అది లాభాల బాటలోకి వచ్చే అవకాశం ఉంది. ఒకప్పుడు అటల్ బిహారీ వాజ్పేయి టైంలో ఇట్లాంటిది రివైవల్ ప్యాకేజీ ప్రకటించితే లాభాల బాటలోకి వచ్చింది. తర్వాత వాజ్పేయి గవర్నమెంట్ దిగిపోయాక కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చాక పోయింది, అది మళ్ళీ నాశనం అయింది. అప్పటి నుంచి ఇది రెండు వేల ఏడు నుంచి లాసెస్లోకి వెళ్ళడం ప్రారంభమైంది. రెండు వేల ఏడు ఇప్పుడు ఇరవై నాలుగు, అప్పటి నుంచి నష్టాలు అవుతా వచ్చింది. ఇప్పుడు మళ్ళీ దాన్ని ఈ మోడీ ప్రభుత్వం వచ్చాక దానికి రివైవల్ ప్యాకేజీ ప్రకటించడం అంటే ఓవరాల్గా విశాఖ స్టీల్ ప్లాంట్కి ఒక మంచి లైఫ్ ఇచ్చినట్టే.
ఒక రకంగా ఈ క్రెడిట్ అంతా మోడీకో లేదంటే బీజేపీకో కట్టబెట్టాలా, లేదంటే మొదటి నుంచి పోరాటాలు చేస్తున్నారు కాబట్టి అది కూడా ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఉంది, బాబు గారు సీఎంగా ఉన్నారు కాబట్టి సాధ్యమైందా? ఆ క్రెడిట్ ఓన్లీ బాబు గారికి వెళ్తుందా?
అందరికీ కట్టబెట్టాలి తలా. ఇప్పుడు మంచి చేసిన వాళ్ళు, పోరాడిన వాళ్ళని అందరినీ ఒప్పుకోవాలి మనం. అందులో గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి తెలుగుదేశము ప్రయత్నించింది, జనసేన ప్రయత్నించింది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రయత్నించింది. అయితే ఈ పోరాటాల కారణంగా స్పందించాల్సినటువంటి పరిస్థితి ప్రభుత్వానికి రావడం, భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు కూడా ఎలక్షన్స్ ముందు కూడా విశాఖ స్టీల్ ప్లాంట్ విషయంలో వెళ్ళి అధినాయకత్వానికి చెప్పొచ్చారు, అప్పుడు ప్రైవేట్ వద్దనేసి.
కేంద్ర ప్రభుత్వానికి. హ్మ్. హ్మ్. హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత కూడా రెండుసార్లు కూడా అదే చెప్పుకొచ్చారు. జీవీఎల్ నరసింహారావు నాయకత్వంలో ఒక కమిటీ వెళ్ళి రిప్రజెంటేషన్ ఇవ్వడం కూడా జరిగింది అప్పట్లో.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఇందులో అందరి పాత్ర ఉంది. డెసిషన్ మేకర్ సెంట్రల్ గవర్నమెంట్, వాళ్ళకి అరవై నుంచి డెబ్బై శాతం వస్తుంది.
హ్మ్. అవును. హ్మ్.
ఎందుకు ఇట్లాగ వినతులు ఇచ్చారు కదా అని ఆపిన సందర్భాలు చాలా తక్కువ, వాళ్ళు చేసుకుంటూనే వెళ్ళిపోతుంటారు.
హ్మ్. హ్మ్.
అట్లాంటిది వాళ్ళు ఆపిన ఆపారు కాబట్టి అరవై డెబ్బై శాతం క్రెడిట్ వాళ్ళకి వస్తుంది.
హ్మ్.
ఆపేటందుకోసం చాలా రోజుల నుండి ఇక్కడ ప్రజల్లో ఇలాంటి ఫీలింగ్ ఉంది, సెంటిమెంట్ ఉంది అనేటటువంటిది ఆ ప్రభుత్వం నోటీస్కి వెళ్ళేటటువంటి ప్రయత్నం చేసినటువంటి వాళ్ళల్లో తెలుగుదేశం ఉంది, వైసీపీ ఉంది, జనసేన ఉంది. అందరినీ ఒప్పుకోవాలి మనం.
క- కానీ ఒకటి సార్, లాజికల్గా ఒక డౌటు, నిజంగా కేంద్ర ప్రభుత్వం అనుకూలంగా ఉంది, ప్రైవేటీకరణ చేయకుండా త్వరలో ఒక ప్యాకేజీ ప్రకటిస్తామంటే ముందు బాబు గారు లేదంటే టీడీపీకి సంబంధించిన నాయకులు లేదంటే జనసేన ఎవరొకరు ప్రకటించి ఉండేవారు. కానీ ఎప్పుడు ఆ తరహా ప్రకటన రాలేదు. అధికారంలోకి వచ్చిన తర్వాత స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడిన సందర్భం లేదు. విశాఖలో మోడీ పర్యటన సమయం కూడా ఆ రోజు కూడా ఏమన్నా మాట్లాడతారేమో అని అనుకుంటే వామపక్షాలు అక్కడ హడావుడి చేసినా సరే సైలెంట్ గా ఉన్నారే తప్ప ఎలాంటి ప్రకటన చేయలేదు. తర్వాత అనూహ్యంగా ఈ ప్రకటన రావడం, దీని వెనక ఏదైనా రాజకీయం ఉందా?
ఇందులో రాజకీయం కాదు, వాళ్ళకి ఇక్కడ స్థానిక నాయకులకి ఎవరికి కూడా ఆ మాట అనే ధైర్యం చాలలేదు. ఎందుకంటే వీళ్ళు అడిగినప్పుడు ఇదివరకు దాని లాసెస్ చూపెట్టి మీరు భరిస్తారని అడిగారు. రాష్ట్ర ప్రభుత్వాలు భరించడానికి ఎవడూ సిద్ధంగా లేవు.
ఉమ్,
విశాఖ స్టీల్ ప్లాంట్ కోసం ఐదు వేల కోట్లు పదివేల కోట్లు ఇట్లా డబ్బులు ఖర్చు పెట్టుకుంటారు వాళ్ళు. పెట్టుకుంటే వాళ్ళకి ఏం ఒరుగుతుంది?
ఉమ్, ఉమ్,
వచ్చే లాభం వస్తే రేపు పొద్దున విశాఖ స్టీల్ ప్లాంట్కి వెళ్తుంది కానీ ప్రభుత్వానికి ఏం రాదు కదా, రాష్ట్ర ప్రభుత్వానికి. కాబట్టి వీళ్ళు ఎవరు ధైర్యం చేయలే అది.
ఉమ్, ఉమ్,
కాబట్టి వీళ్ళకి సంబంధించి అడగటం వరకే ఉంటుంది, కానీ డెసిషన్ మేకింగ్ అనేటువంటిది సెంట్రల్ గవర్నమెంట్.
ఉమ్,
ఈ ముద్ర వీళ్ళు వేసుకుంటారు కాబట్టినే, మేమంటే మేమంటారు కాబట్టినే వీళ్ళకెవరికి అందకుండా వాళ్ళు మా వల్లనే ఇది జరిగిందనే చూపించారు అక్కడ.
ఉమ్, ఉమ్. అంటే పోనీ బీజేపీ నాయకులు, బీజేపీ ఎంపీలు ఉన్నారు, ముగ్గురు ఎంపీలు, కేంద్ర మంత్రులు, వాళ్ళైనా ఏ రోజు అసలు దీని గురించి మాట్లాడలేదు కదా ఈ ప్రకటన వచ్చే ముందు వరకు కూడా. అంటే వాళ్ళకు కూడా తెలియకుండా జరిగిన డెసిషన్ నేను అనేది అది.
లేదు లేదు, కుమారస్వామి చెప్పాడు, శ్రీనివాస్ వర్మ చెప్పాడు ప్రైవేటైజ్ అవ్వదు అన్నటువంటి అదే విషయాన్ని చంద్రబాబు కూడా చెప్పారు.
ఉమ్, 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 ఉమ్.
అయితే చంద్రబాబు క్యాజువల్గా స్టేట్మెంటు, శ్రీనివాస్ వర్మ అయితే క్లియర్గా చెప్పారు ప్యాకేజీ ప్రకటించబోతున్నాం అన్నటువంటిది ఇంతకుముందే చెప్పారు.
కానీ ప్యాకేజీ ప్రకటించబోతున్నాం. ఉమ్, అవునా? ఉమ్, ఉమ్,
కుమారస్వామి ఏమో దాన్ని రివైవల్ ఆలోచిస్తున్నామని చెప్పారు. శ్రీనివాస్ వర్మ ప్యాకేజీ ప్రకటించబోతున్నాం, కసరత్తు చేస్తున్నాం అని ఇంతకుముందు చెప్పారు, అది క్లియర్గా.
ఉమ్, ఉమ్,
కాకపోతే హైలైట్ చేయలేదు అంతే.
ఉమ్, ఉమ్, ఉమ్.
వార్త వేశారు కానీ మామూలుగా బీజేపీ వాళ్ళు కాబట్టి లోపల పేజీలు వేశారు, లేదా వేరే మాటలన్నీ వేస్తూ అందులో ఒక ముక్క కింద ఇది రాశారు.
అదే అదే. ఉమ్, ఉమ్,
ఆయనకి ఐడియా ఉంది ఆ విషయంలో.
ఉమ్, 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 ఉమ్.
కానీ ఎంతవరకు ఈ పదకొండు వేల కోట్లతో స్టీల్ ప్లాంట్ నష్టాల నుంచి గట్టెక్కుద్దని అనుకోవాలి? అంటే ఈ ప్యాకేజీ అయినా భవిష్యత్తులో ఇంకా కంటిన్యూస్ గా ఈ ఆర్థిక సహకారం అనేది ఏమైనా అందుతుంటుందా?
ఆయన చెప్పినటువంటి పాయింట్ అయితే ఇది తొలి దశ అన్నారు.
ఎస్,
బేసిక్గా తొలి దశ ప్యాకేజ్ ఇది. రెండవది ఏంటంటే ఇక్కడి నుంచి ఎక్స్పోర్టైజేషన్ వైపుకి వెళ్ళిపోయిందంటే సెటరేట్ అయిపోతుంది.
అంటే వాళ్ళు దాదాపు యాభై వేల కోట్లు ఎంతో కావాలి స్టీల్ ప్లాంట్కి ఇప్పుడున్న పరిస్థితుల్లో అని అడిగినట్టున్నారు కదా ముందు.
లక్ష కోట్లు కూడా కావాలి. ఇస్తే కనుక లక్ష కోట్లు ఏంది, పది లక్షల కోట్లు ఏంది తీసుకోవచ్చు.
అదేలేండి.
ఏది ముడ్డి మీద బట్టలు మంద కాకపోతే ఊరంతా దేకమన్నాడట వెనకటికొకడు. అట్లాగా ఏమైనా మాట్లాడచ్చు, ఎవడికి కావాల్సింది వాడు మాట్లాడచ్చు.
అదే అదే.
కాకపోతే సమస్య ఏంటంటే ఎంత కావాలో వాళ్ళకి తెలియదా సమస్య. మే మెయిన్ ఇష్యూ ఏంటంటే ఇక్కడ మూడు కోణాలు ఉంది. ఒకటి స్టీల్ ప్లాంట్ రివైవల్, రెండవ కోణం ఇంకొకటి కూడా కనబడుతుంది. ఇప్పుడు అనకాపల్లి దగ్గర నక్కపల్లి దగ్గర ఏదో ఇంకో స్టీల్ ప్లాంట్ పెడతామంటున్నారు కదా. ఈ ఇది ప్రైవేట్ది ఇచ్చేటప్పుడు ప్రభుత్వాన్ని మూసేసి దాన్ని నాశనం చేస్తున్నారన్న పేరు రాకుండా, పబ్లిక్లో నెగిటివ్ రాకుండా చేసుకునే ప్రయత్నం కూడా అయి ఉండొచ్చు. ఇది బాగు చేస్తున్నారు, అది తెస్తున్నారు అన్నటువంటి. ఈ మొత్తం ఎపిసోడ్లో మిస్ అవుతున్నది ఏంటంటే ఆ నక్కపల్లి దగ్గర ప్లాంట్కి సంబంధించి మాటలు మాట్లాడుతున్నారు కానీ ఫైనలైజ్ అవ్వట్ల. జిందాలోడు కడపలో పెడతానన్నటువంటిది అది పక్కకి వెళ్ళిపోయింది. ఇప్పుడు only Visakha steel plant revival మాత్రమే నడుస్తోంది. ఈ నక్కపల్లి దగ్గర పెడతానన్నటువంటి ఆ సంస్థ మిత్తలు వీళ్ళకి సంబంధించింది వచ్చేటప్పటికి అది వాడు ఆల్రెడీ ఒరిస్సాలో ఓకే చేశాడు లక్ష కోట్లతో.
ఆహా! ఓకే. హ్మ్.
అందుకోసం ఏమన్నా ఇది చేశారన్నది కూడా నా డౌట్. అంటే ఒరిస్సాలో లక్ష కోట్లతో అంటే అక్కడ బీజేపీ గవర్నమెంటే కాబట్టి అది జనంలో నెగిటివ్ అవుతుంది కాబట్టి ఇక్కడికి వచ్చే ప్రాజెక్ట్ అటు పోతుంది అంటున్నారు కాబట్టి అక్కడ ఈ ఫ్యాక్టరీ పెట్టించి ప్రైవేట్ ఫ్యాక్టరీని, ప్లస్ అప్పుడు ట్రాన్స్పోర్టేషన్ ఖర్చు తగ్గుతుంది ఆడికి.
హుహు. హ్మ్. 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 హ్మ్.
ఇక్కడ దాకా అనక నక్కపల్లి దాకా తీసుకురావడానికి ట్రా మెయిన్ ఇది కొరత అవుతుంది.
హ్మ్.
అంటే దాన్ని ఏమంటారు, ట్రాన్స్పోర్టేషన్ బై రోడ్డు తెస్తే ఐరన్ ఓరు పొల్యూషన్ అన్ని కిలోమీటర్లు.
ఐరన్ ఓరా? ఆహా! హ్మ్. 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 హ్మ్.
అట్లాగే దాంతోపాటుగా ఒకవేళ సముద్రంలోంచి అన్నారు, మొన్ననే చంద్రబాబు గారు అన్నారు కదా, మోడీ వచ్చిన రోజున గుర్తుందా, నేను ఇట్లా చెప్పాను, దానికి వాటర్లోంచి తెచ్చిన పొల్యూషనే, భూమి మీద నుంచి తెచ్చిన పొల్యూషనే, పైప్ లైన్ ఏదైనా ప్లాన్ చేద్దామన్నారని చెప్పారు కదా, under Ground tunnel లాంటిది అనేది.
హ్మ్. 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 Under ground tunnel. హ్మ్.
అది చెయ్యాలంటే వేల కోట్ల రూపాయలు ఖర్చు కదా, రూపాయి రెండు రూపాయలతో అవుతుందా?
హ్మ్. హ్మ్. ఆ! అవును. హ్మ్.
అంత పెట్టి చేస్తే అయ్యే ఖర్చుని ఎవడు పెట్టుకుంటాడు పెట్టుబడి? సదర్ కంపెనీ అంత పెట్టి పెట్టుకునే బదులు అక్కడే పెట్టుకోవచ్చుగా ఒరిస్సాలోనే.
అదే గదా! హ్మ్. హ్మ్.
అందుకని దానికి అక్కడిచ్చి దానికి బదులుగా ఇది ఇస్తున్నారా,
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదా రెండు కోణాలు ఉంది. ఇప్పుడు ఈ మిత్తల్ వాళ్ళ ఫ్యాక్టరీని నక్కపల్లిలో పెట్టించి రెండిటికి కలిపి పైప్ లైన్ వేసేయచ్చు,
హ్మ్. అవును. హ్మ్.
రెండిటికి వేయచ్చుగా ఒకటే గొట్టాలతో ఒక పని చేసినప్పుడు, ఆ ఉద్దేశంతోనైనా అయ్యి ఉండొచ్చు.
హ్మ్. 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 హ్మ్.
కానీ సనీ ఓవరాల్గా దీనికి సంబంధించి అంటే వైఎస్ఆర్సీపీ తన పోరాటం చేసింది, అసెంబ్లీలో తీర్మానం కూడా చేసింది ప్రైవేటీకరణ చేయొద్దని. ఇంత చేసినా ఇప్పుడు తన ముద్ర అనేది లేకుండా పోయిందా? అంటే వాళ్ళ ప్రయత్నం అంటే ఫలి ప్రతిఫలం అయితే దక్కింది కానీ ఫలితం దక్కింది కానీ అది వాళ్ళకి దక్కకుండా పోయిందా?
ఇందులో ఎవడండి పట్టించుకునేది? ఇదిగో వీళ్ళు చేశారు వీళ్ళు చేయలేదు అనేటటువంటిది. ఫైనల్గా ఉద్యోగి ఇట్లా చేశారు కదని బీజేపీకి ఓటేస్తారా? అక్కడ ఇంతకుముందు ఆ ఐదు వేల కోట్ల రూపాయలు అప్పట్లో వాజ్పేయి టైంలో ఇచ్చారు.
అవును.
మరి అప్పటి నుంచి బీజేపీని గెలిపించాలిగా అక్కడ. ఎప్పుడు గెలిపించారని? పొత్తులు ఉన్నప్పుడు తప్పించి గెలిపించలేదు కదా, ఇండివిజువల్గా ఏం గెలిపించలేదుగా బీజేపీని.
అవును. అవును.
దాంతో ఓట్లకి సంబంధం లే, రాజకీయానికి సంబంధం లే. రెండోది ఆ కుమారస్వామి క్లియర్గా చెప్పాడు దాంట్లో ఆనాడు తీర్మానం చేశాడని. తెలుగుదేశం వాళ్ళు మా చంద్రబాబు వాళ్ళనే తెచ్చారని వాళ్ళు చెప్పుకుంటారు, మా jagan వాళ్ళనే అప్పట్లో స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆగిందని వైసీపీ వాళ్ళు చెప్పుకుంటారు, మా బీజేపీ వాళ్ళనే వచ్చిందని వీళ్ళు చెప్పుకుంటారు, జనసేన ఓపెన్గా మా పవన్ కళ్యాణ్ వాళ్ళనే వాళ్ళు చెప్పుకుంటున్నారు.
అంటే విశాఖ వరకు అంటే విశాఖ వరకు అదే అండి, విశాఖ వరకు మాత్రం అంటే ఏ పార్టీకైనా గెలుపుకి స్టీల్ ప్లాంట్ ఖచ్చితంగా వెనకుంటది అనేది. అంటే ఇప్పుడు టీడీపీ అక్కడ ఒక నియోజకవర్గం.
అది ఉత్తుత్తి మాట అండి. అవన్నీ మనకి ఊరికినే పక్కన దూరంగా కూర్చున్నోడు ఏదో రాసుకోవడం తప్పించి స్టీల్ ప్లాంట్ ఆధారంగానే ఓట్లు పడేటట్టయితే ఇది రెండు వేల ఏడు నుంచి క్రైసిస్లోకి వచ్చింది.
అవును.
మరి ఆ తర్వాత కాంగ్రెస్ గవర్నమెంటే అధికారంలో రెండు వేల తొమ్మిదిలో కూడా అక్కడ ఎంపీ కూడా అప్పుడే కదా గెలిచింది వైసీపీ, ఏదైతే కాంగ్రెస్ పార్టీ, అక్కడ ఎమ్మెల్యేలు కూడా గెలిచారు కదా, మరి ఏం చేయలేదు కదా.
అవును. అవును.
రెండు వేల పద్నాలుగులో బీజేపీ గెలిచింది, మరి ఏం కాలేదు కదా.
అవును.
బేసిక్గా అక్కడ ప్రజలు దీన్నే, అందులో ఈ స్టాఫ్తోనే ఉంది అక్కడ, అది చాలా పెద్ద ఊరు కదా, అందరికీ ఉంటే బాగుండనే సెంటిమెంట్ ఉంటుంది కానీ అది లేకపోతే ప్రభుత్వాన్ని దించేద్దామనే సెంటిమెంట్ అయితే కనుక ఇట్లా ఉండదు కదా వ్యవస్థ.
అవును. కానీ ఫైనల్గా ఒకటి సార్, కేంద్రం అయితే యూటర్న్ తీసుకుంటుంది కొన్ని విషయాల్లో, కొన్ని కొన్ని వ్యవస్థలను ప్రైవేటీకరణ దిశగా తీసుకెళ్తూ మళ్ళీ ఆలోచిస్తుంది అనే సంకేతం ఈ నిర్ణయంతో ఏమన్నా కనిపించిందా?
కేంద్రం మొదటి నుంచి చెప్తుంది ఒకటే, చిట్ట చివరి ప్రయత్నంలో మాత్రమే ప్రైవేటైజేషన్.
ఓకే.
డైరెక్ట్గా వా కాంగ్రెస్ టైంలో మేము అనుకున్నాం కాబట్టి ఉపసంహరణ అనేవాళ్ళు డైరెక్ట్గా. బట్ మీరు చూడండి కేంద్రం ఏ ఇప్పుడు బిఎస్ఎన్ఎల్ మూసేస్తున్నారు మూసేస్తున్నారు అన్నారు, ఏమైంది బిఎస్ఎన్ఎల్?
అవును. అంటే బిఎస్ఎన్ అవును, బిఎస్ఎన్ఎల్ మీద వచ్చింది, ఎల్ఐసి మీద వచ్చింది.
దానికి పెట్టుబడి పెట్టారు, ఎల్ఐసికి అంతే పెట్టుబడి. అంటే ఇదేంటంటే కంచంలో అన్నం తింటా బూతులు తిట్టడం. ఇప్పుడు వాళ్ళు సిస్టమేటిక్గానే వెళ్తున్నారు, ముందు డెవలప్ చేయడానికి ప్లాన్ చేస్తారు, కానప్పుడు ప్రైవేట్ చేస్తారు.
అదే అదే. అవును.
ఎల్ఐసిలో షేర్లు పెట్టారు, షేర్ల వల్ల అది ఎదుగుతుంది అని చెప్తే అబ్బెబ్బే అన్నారు కమ్యూనిస్ట్ ఐడియాలజిస్టులు.
అదే.
కానీ ఇప్పుడు నెంబర్ వన్గా ఉంది కదా.
ఉమ్,
స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా విలీనం అప్పుడు అంతే కదా, ఇతర బ్యాంకులు విలీనం అప్పుడు రచ్చరచ్చ చేశారు.
ఉమ్, ఉమ్,
అది బాగు చేశారా, నాశనం చేశారా? స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మూసేస్తున్నారని ప్రచారం చేశారా? ప్రభుత్వ రంగ బ్యాంకులు మూసేస్తున్నారు అంబానీలు అదానీల కోసం అని చెప్పేసి.
ఉమ్, ఉమ్,
అట్లాగే ఇవి అంతే. ఏదైనా సరే దొంగ ప్రచారాలు ఎక్కువగా జరుగుతుంది.
ఉమ్, ఉమ్,
అంటే తొంభై శాతం ముందు దాని మీద దుమ్మెత్తిపోస్తారు, వాళ్ళేమో సిస్టమేటిక్ డెవలప్మెంట్ వైపు పోతుంటారు.
ఉమ్, ఉమ్,
అలాగని ఈ వీటి మాయలో పడిపోరు వాళ్ళు, అంటే ఆ ప్రచారపు మాయలో పడిపోరు వాళ్ళు.
అవును. ఉమ్,
ఎప్పుడు ఏం చేయాలో అది సిస్టమేటిక్గా చేసుకుంటూ వస్తున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్. కానీ భారతీయ జనతా పార్టీ బలోపేతానికి ఉపయోగపడతాయి సార్ ఇవన్నీ నిర్ణయాలు. ఒక రైల్వే జోన్ వ్యవహారం కానీ ఇప్పుడు కానీ, అలాగే విశాఖ మీద ప్రత్యేక దృష్టి పెడుతున్నట్టే కనిపిస్తుంది భారతీయ జనతా పార్టీ. అక్కడికే పెట్టుబడులు రావడం, ఇవన్నీ పార్టీ బలోపేత ఇండివిజువల్ డెవలప్మెంట్కి ఉపయోగపడతాయి నిర్ణయాలు.
రెండు వేల పద్నాలుగు నుంచి ఆంధ్రప్రదేశ్కి ఇచ్చినంత గుజరాత్కి కూడా ఇచ్చి ఉండదు నాకు తెలిసి. రోడ్లు వేయడం కానీ, కాలువలు కట్టడం కానీ, సాగునీటి ప్రాజెక్టులకు కానీ, పెన్షన్లు కానీ ఇట్లాగా.
ఉమ్, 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 ఉమ్. కానీ ఎవరికి తెలియదేమో.
కానీ ఎవ ఎవడు వాళ్ళు మనలాంటి వాళ్ళని చెప్తుంటాం, అక్కడ మిగతా మీడియా అంతా నెగిటివ్గానే చెప్తుంటుంది.
ఉమ్, అవును. ఉమ్.
కాబట్టి వాళ్ళు ఎంత చేసినా ప్రచారం చేసుకోవడం చేతకానంతసేపు ఏం చేయలేం.
ఉమ్, ఇప్పుడు కూడా చంద్రబాబు గారి వల్లే వెనక్కి తగ్గింది, చంద్రబాబు గారి వల్లే ప్యాకేజ్ వచ్చింది అంటారు తప్ప మోడీ అని అనరు కదా.
ఎవరి దాళ్ళు పెట్టారు. నిన్న జనసేన వాళ్ళేమో వంశీకృష్ణ ప్రసాద్ మోహన్ ఎవరు ఉన్నారు కదా అక్కడ, ఆయనేమో పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి అమిత్ షాతో మాట్లాడడం వల్లనే ఆయన ప్రెస్ మీట్ పెట్టాడు.
ఉమ్, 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 ఉమ్,
చంద్రబాబు గారి వల్ల ఇదంతా జరిగిందని బాబు గారే చెప్పుకున్నారు, నేను అడిగానని.
ఉమ్, అవును
అదే సందర్భంలో భారతీయ జనతా పార్టీ వాళ్ళు అట్లా ఏది చెప్పుకోలే, మా మా పార్టీ వల్ల వాళ్ళు చెప్పుకోవట్లేదు.
అవును అవును. ఉమ్, అవును. మెయిన్ అస- అసలు చెప్పుకోవాల్సిన వాళ్ళు ఏం చెప్పుకోరు.
అదే విచిత్రం.
అదే కదా.
కాకపోతే నరేంద్ర మోడీనే చెప్పాడు కదా మేము దాన్ని బాగు చేస్తున్నామని.
రైట్. అవును. ఉమ్, అదే కదా. రైట్. చూద్దాం, మొత్తం స్టీల్ ప్లాంట్ వ్యవహారంలో క్లారిటీ అయితే వచ్చేసింది. ఇక ప్రైవేటీకరణ అయితే జరగదు. అలాగే ఇది తొలి దశ ప్యాకేజ్ గాని అనుకోవాలా. భవిష్యత్తులో స్టీల్ ప్లాంట్కి పూర్తిగా కేంద్ర సహాయ సహకారాలు అందుతాయనే సంకేతం కూడా కేంద్రం ఇచ్చినట్టేనా? చూద్దాం ఇంకా మున్ముందు ఎలాంటి నిర్ణయాలు ఉండబోతాయి అనేది.